వనపర్తి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ భారతదేశంలోనే కాక తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక జనాభా కలిగిన బీసీలకు స్థానిక ఎన్నికలలో రిజర్వేషన్ కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కిందని ఎమ్మెల్యే మేఘా రెడ్డి అన్నారు. కార్యక్రమంలో వనపర్తి వ్యవసాయ మార్కెట్ యార్డ్ అధ్యక్షులు Srinivas Pebberugoud, B C political J A C రాష్ట్ర అధ్యక్షులు యుగేందర్ గౌడ్, పెబ్బేరు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు వాకిటి ఆదిత్య, కాంగ్రెస్ పార్టీ వనపర్తి మండల అధ్యక్షులు రవికిరణ్, మాజీ municipal vice chairman B Krishna, Wanaparthy పట్టణ మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ వివిధ మండలాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పంపించిన నా చేతిలో ఏం లేదని గవర్నర్ గారు చెప్తే మా ముఖ్యమంత్రి గారు, మా క్యాబినెట్, మేము అందరం అందరం ఎమ్మెల్యేలు పోయి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ నాయకులు, పీసీసీ నాయకులు అందరం పోయి ఢిల్లీలో ధర్నా చేసినాం. సో అక్కడ ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు. వాళ్ళు కావాలని ఆ బిల్లు క్లియర్ చేస్తలేరు, మనకు సపోర్ట్ చేస్తలేరు. ఢిల్లీ జంతర్ జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయాలని మేము అందరం వెళ్ళి అందరం అందరం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అప్ టు సీఎం గారి నుంచి మిగతా ఎమ్మెల్యే వరకు, ఎమ్మెల్సీ వరకు అందరం పోయి ధర్నా చేసినప్పుడు ఆ బీజేపీలకు ప్రేమ ఉంటే మీరు బిల్ పాస్ చేయండి, బీఆర్ఎస్లకు మీకు బీసీల మీద ప్రేమ ఉంటే మాతో పాటు ఢిల్లీలో ధర్నాకు రండి అని మేము పిలిచినాం. రాలే. రాకపోయినా సరే అక్కడ ధర్నా చేసిన తర్వాత మళ్ళీ హైదరాబాద్ వచ్చి మళ్ళీ ఇంకొక సెకండ్ ఆప్షన్ ఆ నిపుణుల దగ్గర, న్యాయ నిపుణుల దగ్గర తీసుకొని మూడ్ ఆఫ్ the house అంటే అసెంబ్లీ ఆ మూడుని బట్టి కూడా మళ్ళీ ఒక చట్టం చేయాలని ఒక క్లాజ్ ఉంటే ఆ mood of mood of the house కూడా ఆ చట్టం కూడా చేసేసి మళ్ళీ గవర్నర్ గారికి పంపించినాం. పంపించినాక గవర్నర్ గారు ఏం నిర్ణయం తీసుకోలే. సో ఇవన్నీ అయిన తర్వాత ఒక డెడికేషన్ కమిటీ వేసేసి దీన్ని ఎట్లా చేయాలి న్యాయ నిపుణులతో తీసుకొని అందరి దగ్గర మాట్లాడి నిన్ననే నిన్న డేట్ల జీవో నెంబర్ నైన్ ఈ బీసీల కోసం గౌరవ పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో జీవో వచ్చింది. దాన్ని ఈరోజు మిగతా అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కు మిగతా అన్ని డిపార్ట్మెంట్లకు ఇచ్చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ రిజర్వేషన్ మొన్న టూ థౌజండ్ లెవెన్ ప్రకారం అప్పుడున్న పాపులేషన్ ప్రకారం ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ రిజర్వేషన్లు అట్లే పెట్టి వాళ్ళకి ఏమి ఇబ్బంది కాకుండా మిగిలి మిగిలిపోయిన దానిలో ఆ పర్సంటేజ్ పోను మిగిలిన దానికి నలభై రెండు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ఖరారు చేసి కలెక్టర్స్ అందరూ గవర్నమెంట్కి పంపిస్తే గవర్నమెంట్ నేను ఈవినింగ్ జీవో ఇచ్చింది. సో ఇప్పుడే కలెక్టర్ అన్ని జిల్లాల ముప్పై మూడు జిల్లాల కలెక్టర్లలో మన డిప్పు తీస్తా ఉన్నారు. ఆ మహిళల వాళ్ళ కూడా సగం భాగం ఉంటుంది కాబట్టి అది కూడా ప్రాసెస్ చేసి అక్కడ పంపించిన తర్వాత మిగతా జెడ్పీ చైర్మన్లకు సంబంధించిన అవన్నీ ఈరోజు ఈవినింగ్ వరకు ఒక ప్రాసెస్ అంతా అయిపోతుంది. ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ కమిషన్కు మన స్టేట్ గవర్నమెంట్ మేము మా మా నిబద్ధత చాటుకొని మేము చెప్పినట్లు మా సీఎం గారు చేసినట్లు మా తెలంగాణ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం చేసినట్లు. సో మేము రిజర్వేషన్లు మీరు ఎలక్షన్ కమిషన్కు లెటర్ ఇచ్చేసి మీరు ఎలక్షన్లకు పోవాలని చెప్పాలన్నది మా పార్టీ ఉద్దేశం, మా రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం. ఈ మధ్యలో చాలా ఒడిదొడుకులు వచ్చినాయి, ఆయనను చాలా ఇబ్బంది పెట్టినారు. ఎక్కడ ఏమి ఇబ్బంది పెట్టినా భారతదేశ చరిత్రలో భారతదేశ చరిత్రలో ఇంతకుముందు తమిళనాడులో ఒకసారి చట్టం అయింది. ఈ తెలంగాణలో ఇప్పుడు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ చట్టం వస్తే అన్ని రాష్ట్రాలకు అన్ని రాష్ట్రాలకు ఎవరైనా కులగణన చేయాలంటే రేవంత్ రెడ్డి గారి దగ్గర వచ్చి ట్రైనింగ్ తీసుకురాలి. అట్లాంటి అట్లాంటి అవకాశం ఆ క్యాబినెట్లో, ఆ అసెంబ్లీలో ఆయనతో పాటు మేము ఎమ్మెల్యేలుగా ఉన్నందుకు, ఆ అంత క్రెడిట్ మాకు వస్తున్నందుకు, ఆయనతో పాటు ఎమ్మెల్యే ఉన్నందుకు, ఆ మమ్మల్ని వనపర్తి ప్రజలు గెలిపించినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఈ జీవోకు సంబంధించిన అన్ని ప్రాసెస్ అన్నీ అవుతున్నాయి. మేము చెప్పినట్లు ఆ బీసీలకు కానీ ఆ రిజర్వేషన్స్ కానీ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ చేసుకుంటూ పోతున్నాం. దీనికి ఈ మన పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఫస్ట్ బీఆర్ఎస్ గురించి మాట్లాడాలి. బీఆర్ఎస్ వాళ్ళు మేము ధర్నాకు రమ్మంటే రారు. వాళ్ళ కుటుంబ సమస్య, వాళ్ళకి ఇంట్లో సిస్టర్ స్ట్రోక్ వచ్చింది, ఇంకోటి బావ స్ట్రోక్, బావమరదల స్ట్రోక్ అన్నీ వచ్చినాయి. ఆ స్ట్రోక్ నుంచి తప్పించుకోవడానికి వాళ్ళ సిస్టర్ వచ్చేమో బీసీలకు న్యాయం చేస్తా ఉంటది, ఇంకొకరు వచ్చేమో మేము చాలా మేము ప్రశ్నలలో చెప్తారు. వాళ్ళు నిజంగా ఆనెస్టీ ఉంటే వాళ్ళు కూడా పార్టీ పరంగా మేము ప్రకటిస్తున్నామని ఇప్పుడు మేము చేసిన మా గవర్నమెంట్ చేసిన యాజ్ పర్ కులగణన ప్రకారం మొన్న పోయిన సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చేసిన దాని ప్రకారం మేము ఇప్పుడు బీసీలకు ఎట్లయితే రిజర్వేషన్ ఇచ్చినామో వాళ్ళు ఈ రోజు సాయంత్రం నిన్న చేసిన మా గవర్నమెంట్ చేసిన జీవోకు మేము మద్దతు ఇస్తున్నామని బీఆర్ఎస్ పార్టీలు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి. ఫస్ట్ కేటీఆర్ గారు నేను డిమాండ్ చేస్తున్నా, ఒకవేళ పెట్టకపోతే మీరు బీసీ ద్రోహిగా తెలంగాణ రాష్ట్రం కులగణన దానికి అడ్డం వచ్చిన ద్రోహిగా నిలిచిపోతారు. అది మీరు దృష్టిలో పెట్టుకొని మీ కుటుంబ పంచాయతీ తర్వాత దింపుదురు, కానీ దీనికి మీకు సహకరించమని కోరుకుంటున్నాం. దాంతోపాటు బీజేపీ పార్టీకి సంబంధించి వాళ్ళు చట్టం వాళ్ళ చేతిలో ఉంది, చేయాల్సింది వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మధ్యలో అసలు చేయాల్సి చేయాల్సి వస్తే కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి సర్కార్కు పేరు ఎక్కడ వస్తుందనే ఉద్దేశంతోన వాళ్ళు అడ్డం పడుతున్నారు. ఒకవేళ ఇక్కడ చేస్తే భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో వాళ్ళు చేయాల్సి వస్తుంది అనుకుంటున్నారా, ఇంకేమనుకుంటున్నారా, క్రెడిట్ రాకూడదు అనుకుంటున్నారా? వాళ్ళు ఈ మధ్యలో ఈ పని చేయకుండా మేము పంపించిన ఆర్డినెన్స్ బిల్ పాస్ చేయకుండా సంతకాలు పెట్టకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే జిఎస్టీ ఉత్సవం చేస్తున్నారు. ఆ జిఎస్టీ ఉత్సవం గురించి మాట్లాడాలి. ఒకవేళ జిఎస్టీ ఇప్పుడు తగ్గించినందుకు ప్రజలకు మంచి జరుగుతుందని అనుకుందాం, ఆ జిఎస్టీ నుంచి ఇన్ కేస్ మంచి జరుగుతుంది అనుకుందాం. అంటే ఎనిమిదేళ్ళు వాళ్ళు దోచుకున్నట్లే కదా, తప్పు చేసినట్లే కదా, ఎనిమిదేళ్ళు జిఎస్టీ పేరు మీద ప్రజలను పీల్చినట్లే కదా. అదే.
ప్రెస్ మీట్ అంటే ఒక ఎమ్మెల్యే గారు ఒకరేకు రాజ్యాధికారం వస్తుంది అనే భావనతోన అందరితోన మన గౌరవ ఎమ్మెల్యే గారు మాట్లాడించారు కాబట్టి అనేదాకా భావించుకోవద్దని కోరుతూ, ఈరోజు ఇంతకుముందు చెప్పినట్లు గత ప్రభుత్వాలు బీసీలను అణగదొక్కబడింది. ఈరోజు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో కార్యక్రమంలో ప్రతి ఊర్లో ప్రతి దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న ప్రతి ఒక్కరిని టచ్ చేస్తూ ఉంటే బీసీలకు అణగదొక్కబడ్డారనే ఉద్దేశంతోన గతంలో వాళ్ళ నాయనమ్మ గారు ఎస్సీ ఎస్టీ మైనార్టీలను ముందుకు తీసుకుపోయినరు, బీసీలను కూడా అప్పట్లో తీసుకుపోయినరు. ఈ మధ్య కాలంలో బీసీలు కాంగ్రెస్ పార్టీ దూరమైనారు, అదేవిధంగా అణగదొక్కబడుతున్నారనే భావనతోన మన మొన్న జరిగిన ఎన్నికల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు అయిన తడుగానే భారతదేశ చరిత్రలోనే ఎక్కడ ఏ రాష్ట్రంలో జరగనటువంటి బీసీ కులగణన చేసి ఫార్టీ టూ పర్సెంట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్రంలో జెడ్పీ చైర్మన్లు ముప్పై ఒకటి ఉంటే పదమూడు జెడ్పీ చైర్మన్లు బీసీకి రావడం జరిగింది. ఎస్టీ ఎస్సీ ఎస్టీలకు నాలుగు రావడం జరిగింది, ఎస్సీలకు ఆరు రావడం జరిగింది. ఈ విధంగా అనగబడ్డ ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కంకణబద్దులై పనిచేస్తున్నారు. అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఈరోజు వనపర్తి నియోజకవర్గంలో వనపర్తి జిల్లాలో రెండు నామినేషన్ వర్కులు పదవులు వస్తే ఒకటి నాకు మార్కెట్ చైర్మన్ గా మన ఎమ్మెల్యే గారు మన ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఎక్కడ జరగలేదు, ఫస్ట్ నా యొక్క మార్కెట్ చైర్మన్ డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా గ్రంథాలయ చైర్మన్ గారిని కూడా బీసీకి ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇప్పుడే చెప్పినట్లు బీసీలకు సముచితమైన స్థానం మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇస్తారని భావన భావిస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి రాష్ట్రంలో ఉండే ప్రతి బీసీ అందరూ వారికి అండగా ఉండి రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మనందరం పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి మన ఎమ్మెల్యే గారికి కూడా ఈ నియోజకవర్గంలో జరిగే ప్రతి ఎంపీటీసీ కానివ్వండి, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్, వార్డు మెంబర్ కాడి నుంచి అందరినీ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి గెలిపించి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి గారికి మన గౌరవ ఎమ్మెల్యే గారికి మనం పూర్తిగా అండగా ఉండాలని కోరుకుంటూ నేను.
ఈరోజు సమగ్ర కులగణన జరిపి ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చిండు. గతంలో ఎన్టీఆర్ మహానుభావుడు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉండే, కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ముప్పై నాలుగున్నర రిజర్వేషన్ ఇరవై మూడు శాతానికి తగ్గించిండు. స్థానిక సంస్థలు పంచాయతీ ఎన్నికలలో దాదాపు ఒక పదిహేను శాతానికి తగ్గించంటే సగానికి సగం తగ్గించి ఈరోజు బీసీలను రాజకీయంగా అణిచివేస్తే ఈరోజు బీసీల అభివృద్ధికి ముందడుగు వేసిన ఘనత ఈరోజు రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. మనమంతా నిజంగా ఈరోజు బీసీలంతా కూడా ప్రభుత్వానికి కృతజ్ఞత ఉండాల్సిన అవసరం ఉంది. మనకి ఎవరు మంచి చేసినా వాళ్ళకి సపోర్ట్ చేయాలి, ఎవరు చెడు చేస్తే వాళ్ళ మీద సమరం కూడా సాగించాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు ప్రభుత్వం కూడా నామినేటెడ్ పదవుల్లో కూడా బీసీలకు ఎంత ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చిండ్రో అదే విధంగా ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ఎమ్మెల్యే గారు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాలని. అదేవిధంగా ఇంతకుముందు సతీష్ అన్న చెప్పినట్లు జిల్లాలో రెండు వస్తే రెండు కూడా బీసీలకు ఇవ్వడం కూడా నిజంగా కూడా మేము బీసీ పొలిటికల్ చేసి పక్షాన్ని హర్షిస్తా ఉన్నాం. ఖచ్చితంగా వనపర్తిలో మొదటి నుంచి కూడా మెజారిటీ బీసీ పక్షం కూడా ఈరోజు మేఘారెడ్డి గారికి సపోర్ట్ చేసి కూడా ఆయన విజయంలో కీలక పాత్ర కూడా పోషించినటువంటి నాయకులందరూ ఇక్కడ ఉన్నారు. కాబట్టి ఇక్కడ వనపర్తిలో ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, బీసీ జనరల్ బీసీ అయినట్లయితే మనం వార్తలు చూస్తాం. ఒకవేళ ఏదేమైనా కూడా ఈరోజు బీసీలకు అదే ప్రాధాన్యం ఇవ్వాలని ఇస్తారని చెప్పి ఈరోజు మేము భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించింది కాబట్టి ఆ ప్రభుత్వానికి మద్దతు తెలపాల్సిన బాధ్యత ప్రతి బీసీ బిడ్డపై ఉంది. మనకు మంచి చేసింది కాబట్టి వాళ్ళందరికీ సపోర్ట్ నిలవని చెప్పి మరొక్కసారి కోరుకుంటూ, అదేవిధంగా దేశ చరిత్రలో ఈరోజు మనం పాలమూరు అంటే చూసినాం, వలసల జిల్లా ఉండే, ఎక్కడెక్కడో ప్రాజెక్టులు కట్టినాం, అంత అభివృద్ధి కూడా ఈరోజు పాలమూరు అసలు తోడువారు. కానీ ఈరోజు పాలమూరు బిడ్డ బీసీ అభివృద్ధి కూడా ముందడుగు వేసిండ్రు. దేశానికి మార్గదర్శనం కూడా చేసేటువంటి ఘనత ఈరోజు రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది, రాహుల్ గాంధీ గారికి దక్కుతుంది. ఎందుకంటే జోడు భారత్ జోడో యాత్రల ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆ రోజు స్థితిగతులన్నీ కూడా ఆయన చూసిండు. బీహార్లో మనం చేసిండ్రు, ఫెయిల్ అయింది, వేరే రాష్ట్రాల్లో చేసిండ్రు, ఫెయిల్ అయింది. కానీ సక్సెస్ఫుల్ గా ఈరోజు బీసీ డెడికేషన్ కమిషన్ వేసి చట్టబద్ధంగా నిర్వహించినటువంటి ఘనత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి. బీసీల పక్షాన బీసీల కోసం కృషి చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బీసీ పొలిటికల్ చేసి పక్షాన మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారికి ఎల్లవెల్లలా వారు చేసే మంచి పని కూడా తోడుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
తర్వాత ఏదైతే ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, బీసీలు కానివ్వండి, ఓసీలు కానివ్వండి, అన్నీ ఒక తెలంగాణ రాష్ట్రంలో లెక్కలు వచ్చినాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున ఒక పకడ్బందీగా కులగణన సర్వే చేసిన ఏ ముఖ్యమంత్రి లేడు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకోపోవడం జరిగింది, రాష్ట్రపతి దృష్టికి తీసుకోపోవడం జరిగింది, అసెంబ్లీ తీర్మానం చేసింది. కాబట్టి ఆ విధమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు ఈరోజు నిజంగా హర్షిస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలోని ఏదైతే తెలంగాణ రాష్ట్రం మనకు వచ్చిందో సామాజిక తెలంగాణ కావాలని కోరుకున్నారు, అసమానతలు లేని తెలంగాణ రావాలని కోరుకున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు అటువైపే పోతా ఉన్నారు. నిజంగా ఈ సందర్భంగా బీసీల గురించి కానీ బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ ఈ రెండు పార్టీలు మాట్లాడడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే గతంలో పది సంవత్సరాల కింద కాంగ్రెస్ పాలనలో స్థానిక ఎన్నికల్లో ముప్పై ఏడు శాతం బీసీలకు రిజర్వేషన్ ఉండే, దాన్ని ఇరవై ఏడు శాతం తగ్గించారు టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక. మొన్న ఎన్నికలు, స్థానిక ఎన్నికలన్నీ కూడా బీసీలకు ఇరవై ఏడు శాతంతోనే ఎన్నికలు జరిగినాయి. ముప్పై ఏడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ముప్పై ఏడు శాతం ఉంటే ఇరవై ఏడు శాతం బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేసింది. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ బీసీల గురించి కానీ ఈ రిజర్వేషన్ల గురించి కానీ మాట్లాడే హక్కే లేదు. రిజర్వేషన్ తగ్గించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ, హక్కు లేదు. మరి బీజేపీ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు ఉంటే ఒక్క ఎంపీ పోయి ఈ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన బీసీల గురించి మాట్లాడతలేరు, బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడతలేరు. వాళ్ళకి అవకాశం ఉంది, గవర్నర్తో ఒప్పించే అవకాశం ఉంది, రాష్ట్రపతితో ఒప్పించే అవకాశం ఉంది. అయినా కూడా ఎనిమిది మంది ఎంపీలు గెలిచిన ఈ యొక్క బీసీల రిజర్వేషన్ గురించి మాట్లాడడం లేదు. కాబట్టి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు జీవో రిలీజ్ చేసిండు. ఇది చాలా హర్షించదగ్గ విషయము. అసమానత లేని సామాజిక తెలంగాణ వైపు ఇప్పుడు ముఖ్యమంత్రి పోతున్నారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ.
అదేవిధంగా వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి బీసీల తరఫున పెద్దలు గౌరవనీయులు కిచ్చారెడ్డి అన్న గారు కూడా రాహుల్ గాంధీ గారు ఏదైతే ఆదేశించారో అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు కూడా అదే విధాన్ని పాటిస్తున్నారు. అంతేకాదు, అక్కడి నుంచి ఇక్కడ దాకా మొదలు పెట్టుకుంటే వనపర్తి ఎమ్మెల్యే గారు కూడా తూచా తప్పకుండా అది పాటిస్తున్నారు. ఉదాహరణకు మీరు ఒక ఇది తీసుకుంటే ఈరోజు వనపర్తిలో నామినేటెడ్ పోస్టులు రెండు వచ్చినాయి. అంటే రాష్ట్రానికి సంబంధించి కాదు, వనపర్తి టౌన్కు సంబంధించి రెండు పోస్టులు వచ్చినాయి. రెండు పోస్టులు వచ్చేసి ఇలా గ్రంథాలయ చైర్మన్ కానివ్వండి, అదేవిధంగా మార్కెట్ చైర్మన్ కానివ్వండి, ఈ రెండు పోస్టులు కూడా బీసీలకి ఇవ్వడం జరిగింది. బీసీల పట్ల మన పైనుంచి కింది వరకు రాహుల్ గాంధీ గారు ఏ విధంగా అయితే ఉన్నారో, మన ముఖ్యమంత్రి గారు ఎట్లా ఉన్నారో అదే విధంగా మన ఎమ్మెల్యే గారు కూడా అదే పాటిస్తున్నందుకు బీసీల తరఫున ప్రత్యేకంగా వాళ్ళిద్దరితో పాటు మన వనపర్తి ఎమ్మెల్యే గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఏదైతే నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు పరిచిందో దానికి సంబంధించి ఇక్కడ నుంచి అందరం అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి, రేవంత్ అన్న గారికి, అదేవిధంగా మా ఎమ్మెల్యే మేఘారెడ్డి గారికి పాలాభిషేకం అంబేద్కర్ చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ కార్యక్రమం తర్వాత అక్కడికి వెళ్తాం, పాలాభిషేకం చేసుకొని వాళ్లకు మా వంతు కృతజ్ఞత తీర్చుకుంటాం. Thank you.
Bharat Jodo యాత్రలో తీసుకున్న నిర్ణయాన్ని మన తెలంగాణ ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి అన్న అమలు చేసిన విధానం చాలా చక్కగా ఉంది. జీవో తొమ్మిది ప్రకారం ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వడం అనేది భారతదేశ చరిత్రలోనే మరుపురాని ఒక బీసీలకు న్యాయం జరిగిందని ఈ వేదిక ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకోసమంటే ఈరోజు దేశ ప్రధాని బీసీలను ఎక్కడ కూడా గుర్తించలేదు. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు భారత జోడో యాత్రలో బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రతి ఊరు ఊరున తెలుసుకోవడం జరిగింది. బీసీలను అనగదొక్కిన ఈ పన్నెండు పదకొండు సంవత్సరాల మోడీ ప్రభుత్వాన్ని ఆయన వర్ణించడం చాలా గొప్ప విషయం. అటువంటి సందర్భంలో బీసీలకు తగిన న్యాయం జరగాలంటే రాజ్యాధికారం రావాలనే ఉద్దేశంతోన ఫార్టీ టూ పర్సెంట్ చేస్తే బాగుంటుందనే విధంగా ఆనాడు రాహుల్ గాంధీ నిర్ణయాన్ని మన ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి తీసుకోవడం జరిగింది. అదే ఎన్నో అవత అవకతవకలు ఢిల్లీ గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోరాడిన మన అన్న రేవంత్ అన్న గారికి ఈ తెలంగాణ బీసీ బిడ్డ ప్రతి ఒక్కరూ కృతజ్ఞతాభావంతో ఉండాలి అనేదే నా యొక్క కోరిక. గత పాలకులు ముసలి కన్నీరు కార్చి ముప్పై ఏడు పర్సెంట్ ఉన్న బీసీలను ఇరవై ఏడు పర్సెంట్కి చేసిన మన గత నాయకులకు గుణ చక్కటి గుణపాఠం చెప్పిండు మన అన్న రేవంత్ అన్న. ఇటువంటి సంస్కరణ చేసిన రేవంత్ అన్నకు మన బీసీల తరఫున మరొక్కసారి హృదయపూర్వక వందనాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కు రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి బీసీల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర పాదయాత్ర ప్రారంభించిన సందర్భంలో ఆ రోజు ఆ పాదయాత్రలో భాగంగా రాహుల్ గాంధీకి ఒక ఆలోచన విధానాన్ని వచ్చి వచ్చిన తర్వాత ఈ ఆలోచన విధానాన్ని ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది అనేది ఒక నిర్ణయానికి వచ్చేసి, ఈ వచ్చినటువంటి ఆలోచనలో భాగంగానే ఎన్నికల మేనిఫెస్టోలో తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ మేరకు ఈ రోజు ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ పెద్ద ఎత్తున న్యాయం జరిగింది అంటే ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే. కాబట్టి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఒక రాజకీయ పరంగానే కాకుండా, స్థానిక ఎన్నికల్లోనే కాకుండా మరి విద్యా ఉద్యోగ విషయాల్లో కూడా వీటిని ఇంప్లిమెంట్ చేస్తూ జీవో ఇవ్వడము చాలా శుభ పరిమాణము. కాబట్టి ఈ జీవో ఇచ్చినందుకు, నలభై రెండు శాతం జీవో ఇచ్చినందుకు గాను రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన పొన్నం ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా మన దీనిలో భాగం పంచుకున్నట్టు పంచుకుంటున్నటువంటి మన ఎమ్మెల్యే గారు తూడి మేఘారెడ్డికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.